మా కళ్ళ శ్రీరాము మేము కనుజరాతి లేనినాము. ఆ ప్రీతి తోడుక మమ్ము విశ్వామిత్రుడు తాను భూతల మందున పుట్టించ వినరమ్మ. మా కళ్ళ శ్రీరాము మేము జలచారి సరిపోలు మోము, ఆ జలచారి సరిపోలు మోము, దేహ కరణు పగలు తీరే సమము.
ఏయ్
ఆ జలచారి సరిపోలు మోము, దేహ కరణు పగలు తీరే సమము.
చెప్పు
ఆ విలయమ పావిందు సరిబంధులను పోలు విలయమ, ఆ విలయమ పావిందు గిరబంధులను పోలు శ్రీరాము మేము జలచరాతి నవమోహన కరురాలము కొలవ పాణి అలివేలురాము.
చెప్పు.
నవమోహన కరురాలము కొలవ పాణి అలివేలురాము. ఆ ధరణి మధుర బాధ పురమందు వెలసిన ధరణి
చెప్పు తింటున్నాడు చెప్పు కమ్మ.
ధరణి మధుర బాధ పురమందు వెలసిన నీలకంఠి పాద నిలిచాము నా కొలుపు. మంత్రి మమ్మల్ని మాత్రం పుట్టించినటువంటి కారణం ఏమిటి? ఇక్కడ పిలిపించినటువంటి కారణం ఏమిటో తెలిపినట్టు.
మిమ్మల్ని ఎందుకు పుట్టించావు, మమ్మల్ని ఎందుకు రక్షించావు, కారణం ఏం చెప్పమంటున్నావా? అవును. ఎట్లా అంటే కుమార్తె అదే విధంగా చెప్తున్నాడు. ఎట్లు అంటే అరణ్యానికి పోయి హరిశ్చంద్రుడు అక్కడ ఉన్నాడు. ఎట్లు అంటే ఆయన దగ్గరికి పోయి మీ అందసందాలు చూపించి, మీ ఒలికి చూపించి చేస్తే పెళ్లి చేసుకుంటావా లేదా అన్న ఒకటి పట్టుబట్టుంది, లేదంటే ఒకటి అబద్ధమని ఆడించినండి. ఈ రెండు ముత్యాలు తీసుకొని మాత్రం మీరు పట్టిగా రాకుంది.
నువ్వు ఒక అయ్యావా? అయ్యే బిడ్డలే చెప్తాడు, నన్ను ఉంచుకోండి రమ్మని ప్రేమిస్తానే చెప్తాను.
ఒరే ఇటు రారా ఇటురా, ఏ విధమైన చేసి హరిశ్చంద్రుడు మాత్రం అబద్ధం ఆడే ప్లాన్ కావాలి.
అయ్యావా నువ్వు? అదే బిడ్డలను తోలేస్తావు.
బిడ్డలను తోలేస్తారు, ఒళ్ళని తోలేస్తారు, నీకు తెలియదు రా, నువ్వు వెళ్ళు
నీ బతుకులో రావనుకో.
మూర్ఖుడా.
అయితే అక్కడికి మాత్రం అనంతరం వెళ్ళి అక్కడ హరిశ్చంద్రుడిని మాత్రం మా అందాలతో చందాలతోని
ఒలలా వేసుకొని అయితే
మా ఆటపాటల చేత అతన్ని మాత్రం బొంకించి అబద్ధం ఆడిపించి రావాలి.
అబద్ధమని ఆడిపోయింది, లేదంటే చల్లగా అబద్ధమని ఆడిపోయింది, ప్రేమించమని ప్రేమించు చల్లగా తక్షణం వెళ్ళండి.
జనక తప్పకుండా. ఓకే.
దానికమ్మా
అయితే మా యొక్క జనకుడైనా ఆ యొక్క వనాంతరానికి వెళ్ళి ఆ యొక్క హరిశ్చంద్రుని
ఓ ఆ ఆ ఓ ఓ
మాత్రం ఏ విధంగా అయినా సరే అబద్ధం ఆడిపించి రమ్మని చెప్పి ఆజ్ఞాపించాడు.
ఆ ఆ
తక్షణం అక్కడికి వెళ్తున్నాము.
మీకు అయిందా?
ఏమిటి అయింది? ఆ కాంతి ఏంది అయింది ఏంది?
అదే అదే మీకు అయిందా అన్న.
అదే అంటే దాని పేరు లేదా?
పేరు లేదా?
లోడుగం లోడుగం
లోడుగం లోడుగం అంటే
లోడగం లోడగం
మాట మేము భాషలు అంటున్నది.
లోడగం లోడగం అంటే ఈ
ఇట్లా అక్షరాలు వేస్తా అంటారు చూడు.
మాకు అర్థం కాదురా లోడుగం లోడుగం అంటే.
ఎండాకాలం నీళ్ళు కూడా ఆడలేవు. లోడగం లోడగం అనకాలం
అదే రే గిట్లా కట్టరా, గిట్లా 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 కట్టి గిట్లా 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 కట్టరు చూడు.
ఇట్లా మస్తు కడతారు. తాడు కట్టచ్చు, పేలక కట్టచ్చు, ఏదైనా కట్టచ్చు.
చూస్తేనే
వస్తేరా అంటే మీకు పెళ్ళి అయిందని అడుగుతున్నావా? ఎక్కడ అడగరాదా మరి?
కాలేదు.
నేను చెప్తానే మరి అక్కడ మంచి జత కలుస్తారు మరి ఇద్దరు అని చూస్తాను.
నోట్లో మనబడ్డదా? పెళ్ళి అయిందమ్మా మీకు అని అడగచ్చు కదా.
నేను కూడా నా లగ్గం కాలేదు.
నీకు లగ్గం కాలేదా?
ఆహా కాలేదు.
నీకు కూడా కాలేదా?
ఇక ఈ ఊళ్ళకి అందరూ తెలుసు నీకు లగ్గం కాలేదు.
తెలుసు తెలుసు మరి.
సరే మరి ఇట్లా చేసుకుందామా మరి?
అదే మరి గుడి కూడా దగ్గర ఉంది.
వీళ్ళందరి రేపు పిలిచి అన్నం వాడి పెట్టదు.
ఇప్పుడు వేస్తారు, రేపు ఆడు పెడతారు, ఏముంది.
సరే మరి మా తండ్రి చెప్పిన మాట తర్వాత అయిన తర్వాత మళ్ళా రిటర్న్ వచ్చేటప్పుడు నిన్ను పెళ్లి చేసుకొని పోతాం.
నిన్ను చేసుకుంటాను
చేసుకోలేదు అనుకోని మీ సిద్ధమని చేసి తగదో నా నాశనం చేస్తారు మర్రా చూడు.
మమ్మల్ని పెళ్లి చేసుకుంటే నువ్వు తట్టుకోలేవు.
ఆ పోరి సరే.
చెల్లి
అక్కయ్య
చూడు చెల్లి, మన జనకుడు మాత్రం మనకు ఏం చెప్పాడు?
అక్కయ్య
ఆ యొక్క అడవి అనంతరం వెళ్ళి అక్కడ మాత్రం అతన్ని అంకించి బొంకించి రమ్మని చెప్పాడు.
అవును అవును
కానీ ఎక్కడని వెతుకుదాం ఇప్పుడు? ఈ అనంతరంలో మాత్రం అతను ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడు?
ఎక్కడ అక్కయ్య?
ఎందు పోదుము రాజా, ఎందు పోదుము రాజా, ఎందు
రాజా
మందగవ్వాటాలేమో నల్లబారి. చూడు చెల్లి, అతను మాత్రం ఇక్కడ మాత్రం లేడు.
అక్కయ్య
ఇంకొక ఇస్తా వెళ్దాం.
వెళ్దాం. శుభము చల్లంగా వర్తి. ఎవరమ్మా మీరు?